ఒకటి. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి ఎవరు? వారు గరుడ ఏరోస్పేస్ అగ్రి-డ్రోన్ స్వదేశీకరణ సౌకర్యాన్ని ప్రారంభించారు. A. Agnishwar Jayaprakash, B. Narendra Modi, C. Shri Kamlesh Paswan, D. Amit Shah. సరైన సమాధానం సి. శ్రీ కమలేష్ పాస్వాన్. రెండు. గరుడ ఏరోస్పేస్ అగ్రి-డ్రోన్ స్వదేశీకరణ సౌకర్యం ఎక్కడ ప్రారంభించబడింది? A. Delhi, B. Mumbai, C. Chennai, D. Hyderabad. సరైన సమాధానం సి. చెన్నై. మూడు. డీజీసీఏ ఆమోదించిన ట్రైన్ the trainer TTT కార్యక్రమాన్ని ప్రారంభించిన సంస్థ ఏది? A. Bharat drone association, B. Garuda aerospace, C. Indian drone corporation, D. Apollo drones. సరైన సమాధానం బి. గరుడ ఏరోస్పేస్. నాలుగు. గరుడ ఏరోస్పేస్ ఏర్పాటు చేసిన సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ కో ల సంఖ్య ఎంత? ఏ వంద, బి రెండు వందలు, సి మూడు వందలు, డి ఐదు వందలు. సరైన సమాధానం సి మూడు వందలు. ఐదు. భారతదేశాన్ని గ్లోబల్ డ్రోన్ హబ్ గా మార్చాలనే దార్శనికతను ఎవరు వ్యక్తం చేశారు? A. Shri Kamlesh Paswan, B. Agnishwar Jayaprakash, C. Narendra Modi, D. పైవారందరూ. సరైన సమాధానం సి. నరేంద్ర మోడీ. ఆరు. గరుడ ఏరోస్పేస్ యొక్క స్వదేశీకరణ కర్మాగారం రాబోయే రెండు సంవత్సరాలలో ఎన్ని డ్రోన్లను తయారు చేయగల సామర్థ్యం కలిగి ఉంది? ఏ పదివేలు, బి యాభై వేలు, సి ఒకటి లక్షకు పైగా, డి ఐదు లక్షలు. సరైన సమాధానం సి ఒకటి లక్షకు పైగా. ఏడు. గరుడ ఏరోస్పేస్ వ్యవస్థాపకుడు మరియు సీఈఓ ఎవరు? A. Shri Kamlesh Paswan, B. Narendra Modi, C. Agnishwar Jayaprakash, D. Ratan Tata. సరైన సమాధానం సి. అగ్నిశ్వర్ జయప్రకాష్. ఎనిమిది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎన్ని మేడ్ ఇన్ ఇండియా డ్రోన్లను తయారు చేయాలని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గరుడ ఏరోస్పేస్కు లక్ష్యంగా పెట్టారు? ఏ పదివేలు, బి యాభై వేలు, సి ఒకటి లక్ష, డి ఐదు లక్షలు. సరైన సమాధానం సి ఒకటి లక్ష. తొమ్మిది. గరుడ ఏరోస్పేస్ యొక్క అగ్రి-డ్రోన్ స్వదేశీకరణ సౌకర్యం ఎంత విస్తీర్ణంలో విస్తరించి ఉంది? ఏ పదిహేను వేలు చదరపు అడుగులు, బి ఇరవై ఐదు వేలు చదరపు అడుగులు, సి ముప్పై ఐదు వేలు చదరపు అడుగులు, డి నలభై ఐదు వేలు చదరపు అడుగులు. సరైన సమాధానం సి ముప్పై ఐదు వేలు చదరపు అడుగులు. పది. ట్రైన్ the trainer TTT కార్యక్రమం ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? ఏ డ్రోన్లను కొనుగోలు చేయడం, బి డ్రోన్ల మరమ్మతులు చేయడం, సి విద్యావేత్తలు మరియు నిపుణులను సర్టిఫైడ్ డ్రోన్ బోధకులుగా మార్చడం, డి డ్రోన్ల ఎగుమతిని ప్రోత్సహించడం. సరైన సమాధానం సి విద్యావేత్తలు మరియు నిపుణులను సర్టిఫైడ్ డ్రోన్ బోధకులుగా మార్చడం.